దయచేసి రైతు సోదరులందరూ వారికి వారికి కేటాయించిన
తేజ.
వేరుశనగ విత్తనే కార్యక్రమానికి కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా లక్ష్మీ నరసమ్మ తరపున కేశవ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Ma'am ma'am ma'am.
ఎంపీపీ వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము.
Okay.
అదేవిధంగా జిల్లా వ్యవసాయ యాదవ కార్పొరేషన్.
చంద్ర మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు వేరుశనగకాయలైతేనేమి మరియు పనిముట్లు పనిముట్లు అయితేనేమి ఇలాంటి అనేకమైన రైతులకు అధికారులు కూడా అంతే విధంగా ప్రజల్లోకి తీసుకుపోయి రైతులకు అవగాహన కల్పించి రైతులకు రైతులు ఇలా ఇలా చేసుకుంటే మంచిది అనేసి మన.
Madam ఇటు చూడండి మేడం. మేడం ఇటు చూడండి మేడం.
ఏం గారు
ఏంది కవర్లో పెట్టరి?
ప్రతి ఆర్ఎస్కేలో కూడా రైతు సేవా కేంద్రం నుంచి కూడా డైరెక్ట్ ఇస్తారు సార్ అన్ని గ్రామాలు.
మంచి కార్యక్రమాలు చేస్తుంది అనే దానికి ఇంతకంటే మంచి ఎగ్జాంపుల్ మనకి వేరేది ఉండదు. ప్రతి సంవత్సరం రైతుల కోసం అంటూ సబ్సిడీ ఇవ్వండి, ఏదైనా వాళ్ళకి కావాల్సిన విత్తనాలు ఇలా ఇస్తుంది అంటేనే ప్రభుత్వానికి తన ప్రజల పట్ల, రైతుల పట్ల ఎంత ఇష్టం ఉందో, ఎంత కార్యదక్షతతో వర్క్ చేస్తుందో అనేది మనం ఆలోచించుకోవాలి ఒకసారి. ఇవాళ ఈ సబ్సిడీ మనం చూసుకుంటే దాదాపు అరవై నాలుగు వేల క్వింటాళ్ళు కేవలం సత్యసాయి డిస్ట్రిక్ట్కి ఇవ్వడం జరుగుతుంది. అందులో నలభై పర్సెంట్ సబ్సిడీ అంటే ముప్పై కేజీల బ్యాగ్ రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలు అయితే అందులో నలభై పర్సెంట్ పదకొండు వందల రూపాయలు సబ్సిడీతో కేవలం రైతుకి పదహారు వందలు మాత్రమే చేతి నుంచి పడేటట్టు అందిస్తున్నారంటే చాలా మంచి కార్యక్రమం ఇది. మనం చూస్తున్నాం డ్రిప్ సబ్సిడీ కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ.
మధ్యలో రాకూడదు అట్లా.